28 రోజులు అయితా ఉంది. చేయడం అనేది చాలా.
కోసం ఎస్మా చట్టము? ఎవరి కోసం ఎస్మా చట్టము? ఎవరి కోసం ఎస్మా చట్టము? ఎవరి కోసం ఎస్మా చట్టము? ఎవరి కోసం ఎస్మా చట్టము? అంగన్వాడీలపై ఎస్మా చట్టము తీసుకురావడము.
రద్దు చేయాలి.
28 రోజుల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ వర్కర్లు తమ సమస్యలకై ఆందోళన చేస్తూ ఉంటే ప్రభుత్వము ఏమాత్రం కూడా చెల్లించకుండా ఈరోజు వారిపైన కఠినమైనటువంటి ఎస్మా చట్టాన్ని తీసుకొచ్చారు. ఈ ఎస్మా చట్టము దాదాపు 20-30 ఏళ్ళ నుంచి కూడా నేను ఎక్కడ వినలేదు. మొన్న ఈ మధ్యకాలంలో జీవో నెంబరు 1 తీసుకొచ్చి బ్రిటిష్ కాలంలోది ఆ చట్టం కూడా ఒకటి తీసుకొచ్చినాడు. దాన్ని వెంటనే కోర్టులు తప్పుపట్టి దాన్ని రద్దు చేసినాయి. అయినా కూడా ఈ ముఖ్యమంత్రికి బుద్ధి లేకుండా ఎవరి మీద తీసుకురావాలా, నా అక్క చెల్లెమ్మలు, నా చెల్లెళ్ళు, నా అక్కగారు అని చెప్పినటువంటి ముఖ్యమంత్రి ఈరోజు అంగన్వాడీ మహిళలు కాదా అని చెప్పేసి అడుగుతున్నాం. అటువంటి మహిళలపైన ఈ రకమైనటువంటి ఎస్మా చట్టాన్ని ఉపయోగించడం ఎంత మటుకు కరెక్ట్ అని చెప్పేసి నేను ఈ సందర్భంగా కోరుతున్నాను. వాళ్ళు ఏమడుగుతున్నారు? కేవలం 26,000 రూపాయలు మా వేతనాలు సుప్రీంకోర్టు చెప్తా ఉంది. ఆ విధంగా 26,000 వేతనాలు ఇవ్వండి, రిటైర్మెంట్ బెనిఫిట్స్ 5 లక్షలు కల్పించండి, ఎవరో మా కుటుంబంలో ఎవరైనా చనిపోతే మా కుటుంబానికి ఉద్యోగం ఇవ్వమని చెప్పేసి చిన్న సమస్యలతో రోడ్లు ఎక్కి 28 రోజుల నుంచి ఆందోళన చేస్తూ ఉంటే ఈ సమస్యలు పరిష్కరించడానికి కూడా నీకు తీరిక లేదు. ఒక మాటలో చెప్పాలంటే నువ్వు పరిపాలన చేస్తున్నావా లేదా అని చెప్పేసి కూడా అర్థమవుతా ఉంది. అన్నీ సజ్జల మాట్లాడుతున్నాడు. ఏం మాట్లాడతాడో ఆయనకు అర్థం కాదు. జీతాల గురించి మాట్లాడొద్దు అంటాడు. జీతాల గురించి మాట్లాడకపోతే మీతో మాకేమో ఏం పనింది అక్కడ నాయకులకు పోయి వాళ్ళతో మాట్లాడడానికి? కేవలం జీతాల కోసమే కార్మిక నాయకులందరూ కూడా మాట్లాడుతున్నారు. మాకు వేరే పనులు ఏం లేవు. ఎర్రచందనం దొంగతనం చేసినదో, లేకుంటే ఇసుక దొంగతనమో, భూములు ఆక్రమించుకునేదో అటువంటి కేసులు ఏమైనా మా మీద ఉంటే మాఫీ చేయమని చెప్పేసి నీ దగ్గరికి వచ్చి మాట్లాడేంత తీరు మాకు అటువంటి లేవు మాకు. కాబట్టి మేము కేవలము అడుగుతున్నది అంగన్వాడీ సమస్యలు పరిష్కరించండి. వారి సమస్యలు పరిష్కరించని ప్రభుత్వాలు ఎక్కడ కూడా కార్మికులతో పెట్టుకునే ప్రభుత్వాలు బతికి బట్టకట్టే సందర్భాలు లేవని చెప్పేసి చెప్తా తెలుసుకున్నాం. వీళ్ళు సమ్మెకు పోకముందు నోటీస్ ఇచ్చినారు. 8వ తారీఖు నుంచి సమ్మెకు పోవాల్సినది ఓ 4 రోజులు ఉండండి, తుఫాను కారణంగా వరదలు వచ్చినాయి, అక్కడ ఇబ్బందులు ఉన్నాయి, 4 రోజుల తర్వాత మాట్లాడదామంటే ఆ సమ్మెను కూడా 12వ తేదీకి వాయిదా వేసుకున్నారు. 12వ తేదీ వాయిదా వేసుకున్నా కూడా చర్చల్లో మాత్రము సానుకూలంగా లేదు, మాట్లాడడానికి తీరిక లేదు. కాబట్టి విధి లేని పరిస్థితిలో శాంతియుతంగా 28 రోజులు చేస్తున్నాం. ఈరోజు ఎస్మా చట్టంను తీసుకొచ్చి ఈ ఆందోళనలో మొత్తం దేశవ్యాప్తంగా కూడా తీసుకుపోయేదానికి మననే చూసినావు, చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేసినప్పుడు మొత్తం దేశమంతా కూడా అన్ని దేశాల్లో కూడా కదిలినారు. అట్లా అంగన్వాడికి కూడా ఆ సత్తా ఉంది. అన్ని దేశాల్లో అన్ని రాష్ట్రాల్లో కూడా ఈరోజు అంగన్వాడీలకు మద్దతు ఉంది. ఆ రకంగా వాళ్ళు కూడా రోడ్ల మీదకి వచ్చే పరిస్థితి కూడా ఉంది. ఆ 2-3 రోజుల లోపల బంద్కు కూడా పిలిపించేదానికి కూడా మొత్తం అన్ని పార్టీలు అన్ని కూడా ఆలోచన చేస్తూ ఉన్నాయి. వీరికి మద్దతుగా అన్ని పార్టీలను, ప్రజా సంఘాలను, మొత్తం ఎక్కడెక్కడ లబ్ధిదారులను, చిన్నపిల్లల తల్లులను అందరినీ కూడా తీసుకొచ్చి ఈ ఆందోళనలో వాళ్ళందరినీ కూడా భాగస్వాములు చేస్తాం. ప్రభుత్వాన్ని ఇంటికి సాగనంపే వరకు ఎస్మా చట్టం రద్దు చేస్తావా లేకపోతే వీళ్ళ వేతనాలు పెంచుతావో తేల్చుకోవాలా. లేని పక్షంలో నేను ఇంటికి సాగనంపే వరకు మా ఆందోళన విరమించే సమస్య లేదని చెప్పేసి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం. దీక్షలు స్టార్ట్ అయినాయి, 3 రోజులు అయింది. 24 గంటలు కడప కలెక్టర్ ఆఫీస్ వద్ద దీక్షలు జరుగుతూ ఉన్నాయి. 24 గంటల దీక్షలు ఇంకా 4-5 రోజుల పాటు కొనసాగి అవసరమైతే ఆమరణ నిరాహార దీక్షలు కూడా వెనుకాడే సమస్య లేదని చెప్పేసి నీ ఎస్మా చట్టాలు గీటాలన్నీ కూడా మడిసి పక్కన పెట్టుకోవాల్సింది తప్ప నువ్వు ఇవన్నీ మా మీద ఏం ప్రయోగం చేయవని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరించదలుచుకున్నాం సిఐటి ఐటీసీగా.
ఇన్ని రోజులు శాంతియుక్తంగా పోరాటం అవుతున్నాం. మాకు ఏ రాజకీయ నాయకులు కూడా మాకు రెచ్చగొట్టి ఏం పంపలేదు. మేము ఎన్నిసార్లు జీతాలు పెంచమని జీతాలు పెంచాలని యూనియన్లు పోయి ఎన్నిసార్లు ఇచ్చినా వెనక్కి పంపించారు. కాకపోతే ఎందుకు చేసినా అండి జగను ఎవరో రెచ్చగొట్టి పంపిస్తున్నారని చెప్పి ఊహాగానాలతో మమ్మల్ని నాశనం చేయాలని చూసినాడు. తన గొయ్యి తనే చూసి తీసుకున్నాడు. ఎట్లా అంటే భస్మాసుడు ఒక దేవతల దగ్గర పోయి వరం కోరుకున్నాడంట. ఏమని కోరుకున్నాడు? నేనైతే ఎవరి తల మీద చేయి పెడితే వాళ్ళు భస్మైపోగాక అనేసి వరం కోరుకుంటే దేవతలు పొరపాటున టక్కున ఇచ్చేసినారనమాట. సరే వెళ్ళు ఇచ్చేసినాంలే అని అంట. అప్పుడు దేవతల మీద చేయి పెట్టడానికే భస్మాసుడు ఇచ్చే అప్పుడు అందరు కలిసి దేవతలు నరులు ప్రజలంతా పోయి ఈశ్వరుని దగ్గరికి పోయి వేడుకున్నా అంట, ఎట్లా మా పరిస్థితి ఇట్లా అయిపోయింది, ఎట్లా భస్మాసుడు చేయి పెడతాం మేము భస్మం అయిపోతాం భస్మం అయిపోతాం అని భయపడి వేడుకుంటే అప్పుడు పరమేశ్వరుడు బాగా యుక్తిగా ఆలోచన చేసి, సరే భస్మాసురుడా మేము నీకు వరం ఇచ్చినాం కదా, ఇప్పుడు చూడు నేను ఏ విధంగా చేస్తానో నువ్వు కూడా అదే మాదిరి చెయ్యి, తర్వాత అందరి తల మీద నువ్వు చేయి పెట్టు అని చెప్పేసి వేడుకుంటాడు పరమేశ్వరుడు. సరేలేని ఒప్పుకుంటాడు. అప్పుడు ఈ పరమేశ్వరుడు ఏం చేస్తాడంటే భలే నాట్యం చేశాడనమాట. చేసి చేసి తిరిగి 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 ఈ పరమేశ్వరుడు ఏం చేసినాడు, తల మీద చేయి పెట్టేసినాడు. ఆ భస్మాసురుడు కూడా వెనక అటు ఎట్ట పరమేశ్వరుడు ఎట్ట చేసినాడో అట్టనే తల మీద పెడతానే ఆ భస్మాసురుడే భస్మం అయిపోయినాడు. అదే మాదిగా అంగన్వాడీల మీద అర్థం చేసుకోకుండా ఇన్ని బాధలు, ఇంత తక్కువ వేతనంతో పనిభారం ఎక్కువ తెచ్చి తక్కువ వేతనంతో చేస్తున్నాను, మేము బాధలో కోరికలు ఇంత చిన్న వేతనాలు అడుగుతుంటే ఆలోచన చేయకుండా ఇంత తప్పు చేసుకున్నావు జగన్. మేమందరం కూడా వైఎస్ అంటే ఏదో బాగా పేరుంది, బాగా తెస్తాడని కలలు కన్నాము. ఆ కలలన్నిటిని మట్టిలో నట్టేట్లో ముంచినావు. చాలు జగన్, చాలు చాలు. తొందరలో నువ్వు ఇంటికి పోతే ఇంకా ఎవరి దగ్గరికి కూడా రాలేవు, ప్రజల దగ్గరికి కూడా రాలేవు. ఇదే మా కోరిక.